మొదటి ప్రశ్న, ఎవరి అత్త జ్వరముతో పడి ఉండగా ప్రభువు చెయ్యి పట్టి లేవనెత్తెను? ఆప్షన్ ఏ యోహాను, ఆప్షన్ బి సీమోను, ఆప్షన్ సి ఆంద్రేయ, ఆప్షన్ డి యాకోబు. Your time starts now. Answer is option B Simon. రెండవ ప్రశ్న, ఏ సమయంలో జనులు సకల రోగులను దయ్యములను పట్టిన వారిని ఆయన యొద్దకు తీసుకొని వచ్చిరి? ఆప్షన్ ఏ ఉదయకాలమున, ఆప్షన్ బి మధ్యాహ్న కాలమున, ఆప్షన్ సి సాయంకాలము పొద్దు గునికినప్పుడు, ఆప్షన్ డి ఎండవేళలో. Your time starts now. Answer is option C సాయంకాలము పొద్దు గ్రుంకినప్పుడు. మూడవ ప్రశ్న, ప్రభువు పెందలకడనే లేచి ఇంకనూ చాలా చీకటి ఉండగానే బయలుదేరి అరణ్య ప్రదేశమున ఏమి చేయుచుండెను? ఆప్షన్ ఏ కన్నీరు కార్చెను, ఆప్షన్ బి నిద్రించెను, ఆప్షన్ సి ఒంటరిగా కూర్చుండెను, ఆప్షన్ డి ప్రార్థన చేయుచుండెను. Your time starts now. Answer is option D ప్రార్థన చేయుచుండెను. నాలుగవ ప్రశ్న, పెందలకడనే ప్రార్థన చేయుటకు వెళ్ళిన ప్రభువును వెదికినది ఎవరు? ఆప్షన్ ఏ సీమోను, ఆప్షన్ బి యోహాను, ఆప్షన్ సి ఆంద్రేయ, ఆప్షన్ డి యాకోబు. Your time starts now. Answer is option A Simon. ఐదవ ప్రశ్న, నీకిష్టమైతే నన్ను శుద్ధునిగా చేయగలవని ఆయనను వేడుకొన్నది ఎవరు? ఆప్షన్ ఏ కుంటివాడు, ఆప్షన్ బి కుష్ఠరోగి, ఆప్షన్ సి రక్తస్రావం గల స్త్రీ, ఆప్షన్ డి గుడ్డివాడు. Your time starts now. Answer is option B కుష్ఠరోగి. ఆరవ ప్రశ్న, ఏ మనుష్యుని నలుగురు మోసుకొని ప్రభువు దగ్గరకు తీసుకొని వచ్చారు? ఆప్షన్ ఏ గ్రుడ్డివానిని, ఆప్షన్ బి కుంటివాని, ఆప్షన్ సి పక్షవాయువు గలవాని, ఆప్షన్ డి కుష్టువాని. Your time starts now. Answer is option C పక్షవాయువు గలవాని. ఏడవ ప్రశ్న, ప్రభువు కుమారుడా నీ పాపములు క్షమింపబడి ఉన్నవని ఎవరితో చెప్పెను? ఆప్షన్ ఏ కుష్టువాని, ఆప్షన్ బి కుంటివాని, ఆప్షన్ సి గ్రుడ్డివాని, ఆప్షన్ డి పక్షవాయువు గలవాని. Your time starts now.
Answer is option D పక్షవాయువు గలవాని. ఎనిమిదవ ప్రశ్న, పాపములు క్షమించుటకు భూమి మీద ఎవరికి అధికారము కలదు? ఆప్షన్ ఏ మనుష్య కుమారునికి, ఆప్షన్ బి శాస్త్రులకు, ఆప్షన్ సి పరిసయ్యులకు, ఆప్షన్ డి శిష్యులకు. Your time starts now. Answer is option A మనుష్య కుమారునికి. తొమ్మిదవ ప్రశ్న, రోగులకే గాని ఆరోగ్యము గల వారికి ఎవరు అక్కరలేదు? ఆప్షన్ ఏ మనిషి, ఆప్షన్ బి వైద్యుడు, ఆప్షన్ సి సహాయం, ఆప్షన్ డి స్వస్థత. Your time starts now. Answer is option B వైద్యుడు. పదవ ప్రశ్న, పెండ్లి కుమారుడు తనతో కూడా ఉన్నంతకాలం ఏమీ చేయతగదు? ఆప్షన్ ఏ భోజనము, ఆప్షన్ బి విందు, ఆప్షన్ సి ఉపవాసము, ఆప్షన్ డి పండుగ. Your time starts now. Answer is option C ఉపవాసము. పదకొండవ ప్రశ్న, క్రొత్త ద్రాక్షారసము ఎందులో పోయాలి? ఆప్షన్ ఏ పాత తిత్తులలో, ఆప్షన్ బి కుండలో, ఆప్షన్ సి గిన్నెలో, ఆప్షన్ డి క్రొత్త తిత్తులలో. Your time starts now. Answer is option D క్రొత్త తిత్తులలో. పన్నెండవ ప్రశ్న, పరిసయ్యులు వెలుపలికి పోయి ఎవరిని కలుసుకొని ప్రభువును సంహరించాలని ఆలోచన చేశారు? ఆప్షన్ ఏ హెరోదీయులతో, ఆప్షన్ బి రోమియులతో, ఆప్షన్ సి శాస్త్రులతో, ఆప్షన్ డి యూదులతో. Your time starts now. Answer is option A హెరోదీయులతో. Praise the Lord. ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఛానల్ని వీక్షిస్తున్న వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఇతరులకు ఫార్వర్డ్ చేయండి. తద్వారా ఎందరో ఆత్మీయ మేలులు పొందెదరు. మీ ప్రార్థనా అవసరతలు కామెంట్ సెక్షన్లో తెలియచేయగలరు. మీ అందరి కొరకు తప్పకుండా ప్రార్థించెదము.